అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫోర్ మీటర్ బిట్స్ అండి. ఆఫర్ అండి. కంప్లీట్గా చెప్పాలి అంటే లాస్ట్కి పెడుతున్న వీడియో అనే చెప్పాలి. ఎందుకంటే మనకి ఫోర్ మీటర్స్ వచ్చేసి already one fifty one seventy five sale చేస్తున్నాము. బట్ ఒక్కరోజు ఆఫరే, ఒకటి రెండు రోజులు మాత్రమే. రేపటి వరకు ఎవరైతే బై చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఆఫర్ వర్తిస్తుంది. తర్వాత త్రీ డేస్ తర్వాత, ఫోర్ డేస్ తర్వాత సేమ్ ప్రైస్ కావాలి అంటే రాదు. Ninety nine rupees each bit అండి. బోర్డర్స్ అయితే ఫెయిల్యూర్ వస్తాయి. నేను క్లియర్గా వీడియోలో అనౌన్స్ చేస్తున్నాను, మీరు వీడియో వాయిస్ విని బై చేసుకోండి. తర్వాత కింద బోర్డర్ ఫెయిల్యూర్ అయిందండి, మరకలు వచ్చేయండి అంటే మేము చెప్పాక కంపల్సరీగా వస్తాయండి. వస్తాయన్న ఉద్దేశంతోనే కొనుక్కోండి. ఏదైనా ninety nine rupees, four meters length ఉంటుంది. ఫోర్ మీటర్స్ అంటే three point eighty to four meters అని అర్థం. ఫోర్ మీటర్స్ లెంత్ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి ninety nine rupees. Single piece కావాలి అన్న సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మినిమం టూ అయితే తీసుకుంటేనే ఆ ప్రైస్ వస్తుందండి. లేదు ఒకటి తీసుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నేను అది కూడా చెప్తున్నాను. ఎనీ టూ కనుక మీరు తీసుకున్నారనుకోండి ఈచ్ హండ్రెడ్ అయితే వస్తుంది. కంపల్సరీగా తీసుకునే వాళ్ళందరూ రెండు తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. లేదు మీకు ఒకటే కావాలి అంటే ఒకటే తీసుకోండి, అది మీ ఇష్టం కంప్లీట్గా. నేనైతే వీడియోకి చెప్పే పద్ధతిలో చెప్తున్నాను. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. మీరు పది తీసుకున్న షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్, ఎందుకంటే ఈ ప్రైస్కి ఇస్తూ కూడా మేము ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలి అంటే ఇవ్వలేము. అది కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్కి వెళ్దాం. మంచి స్నఫ్ కలర్కి లక్ష బుట్టి అండి. కింద వచ్చేసి గోల్డెన్ బార్డర్ అయితే వస్తుంది. ఇవి ఏంటంటే ఫ్రాక్స్కి యూజ్ అవుతాయి, దుపట్టాస్కి యూజ్ అవుతాయి. ఇదైతే డార్క్ బ్లాక్ కలర్ అండి, షిమ్మర్ బిట్ వస్తుంది. రాయల్ బ్లూ అండి, లైన్స్ వస్తుంది. ఏది కావాలి అంటే అది వెంటనే అయితే బై చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, అందుకే నేను ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాను. మనకి ఇలా ఎల్లో పైన క్రోషియో లైన్స్ అండి. ఎస్పెషల్లీ హల్దీ ఫంక్షన్స్కి ఇలాంటి వాటికైతే అసలు మీ డౌట్స్ అనేది పెట్టుకోకుండా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. స్నఫ్ కలర్కి కింద సాటిన్ లైన్స్ అనమాట, అలాగే షిమ్మర్ లైన్స్ కూడా మిక్స్ అవుతాయి. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. Only ninety nine, shipping extra. Two days మాత్రమే ఆఫర్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది పికాక్ బ్లూ వస్తుంది, కింద వచ్చేసి షిమ్మర్ లైన్స్ అండి. మెటీరియల్ కూడా అన్ని చాలా చాలా బాగున్నాయి. బట్ కాకపోతే క్లియరెన్స్ సేల్ చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే క్లియరెన్స్ సేల్ వీడియో అయితే ఇస్తున్నాము. బోర్డర్స్ అయితే కొన్ని అయితే ఫెయిల్యూర్ ఉన్నాయండి. నేను అది కూడా క్లియర్గా అనౌన్స్ అనౌన్స్ చేసేసాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. తర్వాత అది తక్కువ ఉందండి, ఇది తక్కువ ఉందండి, అక్కడ మరకొచ్చిందండి అంటే మేము పెట్టేది క్లియరెన్స్ సేల్ వీడియోలు, ఆఫర్ వీడియోలు ఇంత ఇదిగా పెడుతుంటే బోర్డర్ ఫెయిల్యూర్ అయినా చిన్న ఫోల్డింగ్ వచ్చినా ప్రతిదీ రిఫండ్ చేయాలి అంటే అవ్వదండి. మేమే లాస్ట్కి ఇచ్చుకుంటాం, మళ్ళీ మీకు ఎక్స్ట్రా మేము మనీ ఇవ్వాలి అంటే ఇవ్వలేము. అది క్లియర్గా చెప్తున్నాను. మీకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే బై చేసుకోండి. తర్వాత ఏది నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. తర్వాత ఏది ఇదైనా నా నాకైతే సంబంధం లేదు. నేను క్లియర్గా వీడియోలో అనౌన్స్ చేస్తున్నాను. వాయిస్ విన్నే కొనుక్కోండి. ఎందుకంటే మేము ఇంత కష్టపడి వీడియో పెట్టి ఇంత తక్కువ మార్జిన్తో వీడియోస్ ఇచ్చి మళ్ళీ మేము రిటర్న్ తీసుకోవాలి అంటే మా మనీ పెట్టుకొని మేము రిటర్న్ ఇవ్వలేం కదా, అందుకే నేను క్లియర్గా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, మనకి షిమ్మర్లో వస్తుంది, ఫుల్ ఆఫ్ షిమ్మర్ ఉంటుంది. టూ డేస్ మాత్రమే ఆఫర్ అండి. తర్వాత మీరు కావాలి అన్న ఈ ఆఫర్ అయితే వర్తించదు. సింగిల్ వన్ కొనుక్కుంటే నూట యాభై రూపాయలు, అదే ఎనీ టూ కనుక తీసుకుంటే ఈచ్ వన్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఇవి జనరల్గా లేజరు షిమ్ మామూలుగా సిక్స్టీ గ్రామ్స్ జార్జెట్ ఇలాంటి ప్రైజ్లు ఇచ్చే కాస్ట్ నేను డిజైనర్ బిట్స్కి ఇస్తున్నాను. అది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. డిజైనర్ బిట్స్ అసలు ఈ ప్రైస్లో మీకు రావు, అసలు మాకు కూడా వర్త్ కాదు క్లియర్గా అంటే. ఎందుకంటే మేము ఆటోకి ఇంటికి స్టాక్ తెచ్చుకొని ఇన్నిసార్లు వీడియోలు తీసి ఇంత టైం వేస్ట్ చేసుకొని అసలు ఆ ప్రైస్ ఇవ్వకూడదు. బట్ కాకపోతే నాకు స్టాక్ క్లియర్ కావాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇది ఇస్తున్నాను. మీకు కావాలి అని అనుకుంటే బై చేసుకోండి. ఇది పింక్ కాదండి, రెడ్ అండి. And mustard colour shimmer bit వస్తుంది. నెక్స్ట్ వన్ మంచి రెడ్ కలర్ అండి. ఇది కూడా ఇది కూడా అంతే, మనకి దగ్గర దగ్గర three point eighty to four meters ఉంటాయి. అండ్ గ్రీన్ కలర్ అండి, green colour SIM shimmer lines వచ్చింది. అండ్ ఫ్లోరల్లో అండి మంచి బేబీ పింక్ కలర్ అండి. కలర్ అయితే ఫుల్ టెంప్టింగ్ కలర్, అంత బాగుంటుంది. ఫ్రాక్ అది డిజైన్ చేయించుకున్నా కూడా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పీకాక్ పీకాక్ బ్లూ అండి, విత్ గోల్డెన్ లైన్స్ అనమాట. Ninety nine only, shipping extra. Single one one fifty rupees అండి. అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి, విత్ క్రోషియో లైన్ అయితే వస్తుంది. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. డిజైనర్ బిట్స్ అసలు మీకు ఈ ప్రైస్కి రావు. ఇన్ కేస్ హోల్సేల్ షాప్లో వచ్చినా కూడా మీకు ఈ ప్రైస్కి ఇవ్వరు. మీరు మామూలుగా మనం కట్ట వైజ్ తీసుకుంటే కూడా కాస్ట్ వచ్చేసి వన్ టెన్ వన్ ట్వంటీ పడుతుంది. అలాంటిది మీకు సింగిల్ బిట్ కూడా అదే ప్రైస్కి వస్తుంది. కావాలి అని అనుకుంటే మాత్రం లేట్ అస్సలు చేయొద్దు, ఎందుకంటే కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. మీకు ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ యూజ్ అవుతాయి. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా బాగుందండి. ఈవెన్ ఏంటంటే ఇలాంటివి దుపట్టా సెట్ చేసుకున్నా కూడా బాగుంటాయండి. దుపట్టా సెట్ చేసుకున్నా కూడా బాగుంటాయి. మీకు నచ్చితే మాత్రం మీరు అస్సలు లేట్ చేయొద్దు, వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా పీస్ అయితే చాలా బాగుందండి. ఎక్కడన్నా చిన్న డ్యామేజ్ కానీ బోర్డర్ ఫెయిల్యూర్ కానీ కంపల్సరీగా వస్తాయి. ఇదిగో ఇది చెప్తున్నాను కదా, క్లియర్ కట్గా బోర్డర్ ఫెయిల్యూర్ కనిపిస్తుంది. మీరు తీసుకున్న తర్వాత నన్ను అడిగితే నేనైతే ఏం చేయలేను, ఎందుకంటే మేము లెస్ మార్జిన్తో బిజినెస్ చేస్తూ కూడా ఎక్స్ట్రా మీకు మనీ మేము పెట్టాలి అంటే పెట్టలేం కదండి. అది అంతే, అంతకు మించి ఏం లేదు. ప్రైజ్లన్నీ అంత లెస్ చేసి మీకు ఫ్రీ షిప్పింగ్లు ఇచ్చి మళ్ళీ రిటర్న్ కూడా మేము మనీ పెట్టాలి అంటే మేము పెట్టలేము.
అసలు క్లియర్గా చెప్పాలంటే షాప్ వాళ్ళు ఈ ప్రైస్ ఇస్తే మాకు స్టాక్ కూడా ఇవ్వరు, అది కూడా నేను మెన్షన్ చేస్తున్నాను మీకు. ఏమంటే కొంచెం స్టాక్ ఉంది క్లియర్ అయిపోయిద్ది అన్న ఉద్దేశంతోనే ఈ ప్రైజ్లు అనేది ఇస్తాము. అదొక్కటి గుర్తుపెట్టేసుకోండి. ఈసారి వచ్చింది కదా ప్రతిసారి ఇదే ప్రైస్ కావాలి అన్నా రాదు, అది కూడా చెప్తున్నాను. నావీ బ్లూ అండి, నావీ బ్లూ విత్ గోల్డ్. వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్లు కూడా ఉంటాయండి. మీకు నచ్చితే మీరు ఫోటో పెడితే నేను క్లియర్ పిక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, తర్వాత మీరు మనీ వేయొచ్చు. మీకు అంతా ఓకే అనుకుంటేనే బై చేసుకోండి, నేను అది కూడా చెప్తున్నాను. మనీ వేసేసి మాకు కలర్ డిఫరెన్స్ వచ్చిందండి అంటే మనం ఏం చేయలేము, ఎందుకంటే మనం వాడే గాడ్జెట్ని బట్టి అండ్ డివైస్ని బట్టి కలర్ డిఫరెన్స్ అనేది కంపల్సరీగా వస్తుంది, రాకుండా అయితే ఉండదు. That plain ఐటెంలో హండ్రెడ్ పర్సెంట్ మీ కలర్ డిఫరెన్స్ వస్తుంది. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.